ఒక రాజు, ఆయనకు రోజు లేదా ఒక పండితుని పెట్టుకున్నాడు. పండితుని ఏదైనా భారతము రామాయణము రోజు పోటీ ఒక గంట, పొద్దుగాల ఒక గంట చెప్తుండే బామ్ముడు. ఇట్లా 10 ఏళ్ళు సరిపోయింది. అని బతుకంత రాజు మిన్నేయ. అది చెప్పిన దానికి నెలకు ఆయనకి కట్టుకొని ఉంచుకున్నాడు. 5,000 10,000 నెలకు. దాని మిన్నే అంటే గుజరాన్ వెళ్తుండే. ఇట్లనే ఒకనాడుగా ఆ 10 ఏళ్ళు 10-15 ఏళ్ళు అయిపోయింది. అప్పుడు రాజుకి ఏం విచారం వచ్చిండు, రోజు వింటున్నాడు జ్ఞానం ముచ్చట్లు, రోజు రోజు వింటున్నాడు. మరి నేను ఆడు ఒకనాడు ప్రశ్న వేసిండు ఈ బామ్నోనికి, అరే బామ్నోడా బామ్నోడా అనవచ్చా, నువ్వు ఇంత చెప్తున్నావు, నువ్వు ఇంతగానో చెప్తున్నావు కదా, నువ్వు నాలో మార్పులం ఎందుకు రాకట్లేదు? నీవు ఇంతగానో చెప్తున్నా, నాలో మార్పులం ఎందుకు రాకట్లేదు? నాలో మార్పుటం ఎందుకు రాకట్లేదు? దీన్ని నాకు నీవు 3 రోజులు నీకు టైం ఇస్తా, 3 రోజుల నాడు వచ్చి నాకు చెప్పాలి, లేకుంటే నీ తలకాయలు తీసేస్తా. 3 రోజులు గడిపిస్తున్నా నీకు, 3 రోజులు నాడు వచ్చి నువ్వు చెప్పాలా, లేకుంటే నీ తలకాయలు తీసేస్తా. ఇక రాదు. ఇక అందుక తడిచిచ్చింది, ఆడికెళ్ళి వచ్చింది. ఇక అది ఇది బరే బరే
పైపులు ఉండి.
బలే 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 అది ఆ బటనే. అయితే ఇక ఆడింటికి వచ్చేగా కింద పడిపోయాగా, అరే ఎట్లయిపోయాను వచ్చేగా, నాదేంటంటే దానికి జవాబు లేదు. ఇక ఆయన మార్పుకు నేనేం చేయాలి? ఇక నేను చెప్పేది తీరా చెప్తున్నా, ఆయన మారినప్పుడు నేనేం చెయ్యాలి అని ఆయన విచారం చేశా. ఇక ఆయనకి ఏమీ సుసత్తలేదు. అది మంచంకు బల్లి అయిపోయింది, నీళ్ళు అన్నం ఇడత పెట్టిండు, ఆడు కూడా మంచంకు బల్లి అయిపోయా.
అంతలకు ఇక ఒక చిన్న 10 ఏండ్ల, 12 ఏండ్ల పిల్లడు వాళ్ళ ఇంటి కాడ నుంచి మేకలు మేపతందుకు పోతుండే. అయితే రోజు ఆ బామ్నోడు ఇంటికాడ కానొస్తుండే, 2-3 రోజులు సంది కానరాకుండా లేడని ఆ ఇంటి పక్కోడే ఇక ఆ పిల్లడు. ఆడు బామ్నోడి ఇంటికి వచ్చా. అరే అన్న, అన్న, నీకు ఏమైంది? ఏ నా పానం మంచిగా లేదంటే. అరే ఏమైంది నీకు? ఏ నాదిగా మరణం రేపు ఉన్నది అనబట్టే. అరే ఏమైంది అది చెప్పు. లేనబట్టే నువ్వేం చేస్తావు నా పని? నా ఇంత నేర్చినోన్ని, ఇంత పండితుణ్ణి, నా తరం లేదు, నువ్వేం చేస్తావు నా పని? అరే చెప్పేది సైపోయి లేనబట్యా రాజు అడిగింది నాకు, మరి 12 ఏళ్ళు 15 ఏళ్ళ సంది నువ్వు నాకు చెప్పుకుంటా చెప్పుకుంటా వచ్చినావు, మరి నాలో మార్పు ఎందుకు రాలే? దీనికి ఏం జవాబు ఇయ్యాలా? దానికి నేనేం చెయ్యాలా? అరే గింత సమాధానం నేనా? గింత సమాధానం దీని జవాబు? అరే నేను ఇస్తా జవాబు. అరే ఏమో నాకు చెప్పమని. లే నీకు చెప్పాను మరి. ఇంతలా అంటే రేపు పోదాం, రాజు కాను, నేనైతే నా శిష్యుడే దీని జవాబు ఇస్తానని నా మీదేసి, నేనైతేమి నా శిష్యుడే దీనికి జవాబు ఇస్తాడు అని నా మీదేసి నేను చూసుకుంటా.
నువ్వు పక్కకు ఉండు.
ఇక లేవు. అప్పుడు లేచా, తానం చేసా, ఇక పొద్దుగల వెళ్ళా ఇక ఇద్దరు. ఇక రాజు దర్బార్లో కూర్చుండే ఉన్నారు అందరు మంది కూడా, అందరు దర్బార్ నిండింది. ఇక పలానా టైంకు చెప్పాలి కదా.
చెప్పాలా?
అంతవరకు ఆ పిల్లలు పట్టుకొని వచ్చా. బామ్నోడా తెచ్చినా జవాబు? ఏ మహారాజా, నేను ఏమి నా శిష్యుడు చెప్తాడు ఈ మాటలు వచ్చా. అని శిష్యుడు అని చెప్పలే, అని కూడా బాగున్నాడు చెప్పలే ఆ మాట.
చెప్పలే.
నువ్వు నా మీద దొబ్బే నేను చూసుకుంటాను వచ్చా.
చెప్పలే.
అరే నువ్వు చెప్తావా? ఆ, నేను చెప్తాను, తీయకుంటే నీ తలకాయ తీసి పారేస్తా. ఆ, పర్వాలేదు అనమాట. చెప్పు మరి ఏం ప్రశ్న? నేను 15 ఏళ్ళ సంది ఇంటున్నా, ఇంటున్నా, ఈయన చెప్పిన మాటలు, బోధ మాటలు, మంచి మాటలు ఇంటున్నా, నాలో మార్పు ఎందుకు రాలేదు? అది దాని ప్రశ్న కావాలా. అయితే మహారాజా, మరి రాజా, నేను ప్రశ్న చెప్తా, కానీ నాదొక మాట ఉన్నది, వినబడుతుంది. ఏ మాట పర్వాలేదు. ఏం లేదు, ఒక్క గంట కోసానికి నేను రాజు కావాలా? ఏమన్నాడు? ఒక్క గంట కోసానికి నేను రాజు కావాలా? అయితే నీకు జవాబిస్తా. పర్వాలేదు బట్ట, ఒక్క గంటకు నువ్వు రాజు అయినావు. అట్లా కాదు, సింహాసనం మీదకెళ్ళి దిగు, సింహాసనం మీదకెళ్ళి దిగు. ఈ పోలీసు వాళ్ళు, జమదార్లు వీళ్ళందరూ నేను చెప్పిన మాట వినాలా? నేను రాజు అన్నం చెప్పు, ఒక్క గంట కోసానికి రాజు చేసిన అందరికి చెప్పు. చెప్పించిండు. ఒక్క గంట కోసానికి నాకు రాజు చేసేసిన. ఆయన సింహాసనం మీద కూర్చున్నాడు, రాజు కూర్చుండే దాని మీద కూర్చున్నాడు. చెప్పాను మంచిగా. అప్పుడు ఇగో సిపాయిలని అంటాడు, ఇద్దరు సిపాయిలని అంటాడు, ఒక గూటంకు ఆ బామ్మను కట్టేయండి, ఒక గూటంకి రాజుని కట్టేయండి. వినబడుతుందిగా, ఒక్క గంట కోసం రాజైందిగా, రాజు అయితేనే ఓడనైతే. ఒక్క గంటకు నాకు రాజు అయినా నేను చెప్పినట్లయినా ఒక గూటంకు అగ్ని ఆడు పండితుని కట్టేయండి, ఒక గూటంకు ఈ రాజుని కట్టేయండి. కట్టేసిండు, ఇద్దరిని కట్టేసిండు. ఇక మర్రా అంటున్నాడు, ఆ పండితుడిని అంటున్నాడు ఈ పిల్లలు, మరి ఆయన కట్లీడు, ఆ రాజు కట్లీడు. అరే నేను చేతుల్లో కట్టేసి ఉన్నాయి, నేను ఎట్టిడాలా ఆడంటూ. మరి నీ అన్నది దోషాలు పోలే, ఆయన అన్నది ఎట్లా దోషాలు పోతాయి మరి? నీ నడకనే శుద్ధి కాదే, ఆయన నడక ఎట్లా శుద్ధి అవుతాయి? అప్పుడు జవాబు ఇచ్చిండు. అప్పుడు వాళ్ళు బతికిపోయింది. అందుకు తనకు తాను ముందు శుద్ధి అయినప్పుడు కదా వేరోనికి ఏమన్నా మన నాలుగు మాటలు చెప్పత్తది. అవు. అతను మీ सांगतो लोकाले సేమ్ माझ्या నాకని అది కుదరది, అది కుదరది. బాట మాట ఒకటి కావాలా, అయితేనే ఆడ ఏమన్నా లాభం ఉన్నది.